Hello, welcome to our Rc media tomato prices. రైతు సోదరులకు ఈరోజు వైకుంఠ ఏకాదశి శుభ సందర్భంగా ఈరోజు ఎగ్జాక్ట్గా మన మార్కెట్ నుంచి అందిన ధరల స- వివరాల సమాచారం ప్రకారం మీకు అందిస్తున్నాము. రైతు సోదరులారా, ఈరోజు ముప్పైవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంగళవారం. డైరెక్ట్గా టమాటా ధరల వివరాలకు వెళ్దాము. ఈరోజైతే టాప్ ధరలు పదకొండు వందల రూపాయలతో ప్రారంభమై ముందుకు కొనసాగుతున్నాయి. అలాగే ఇంకా యావరేజ్లు, మీడియాలు, మిక్సింగ్లు, టమాటా ధరలు తెలుసుకునే ముందుగా రైతు సోదరులకు విజ్ఞప్తి, వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇక లో క్వాలిటీ టమాటా ధరలు అయితే వంద రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల రూపాయల వరకు ధర పలికాయి. ఇక మీడియాలు, మిక్సింగ్లు, సన్న రకాలు అయితే మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల రూపాయల వరకు ధరలు పలికాయి. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే ఏడు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి, వెయ్యి యాభై రూపాయల వరకు ధర పలకడం విశేషం. ఇక సూపర్ టాప్ ఐటమ్స్ వెయ్యి యాభై నుంచి ప్రారంభమై మ- ప్రస్తుతానికి పదకొండు వందల రూపాయల వరకు ధరలు పలుకుతున్నాయి. దాదాపు అన్ని మండీల్లోనే వేలంపాట్లు కొనసాగుతున్నాయి. ఇంచుమించుగా పదకొండు వందల రూపాయల వరకు టాప్ ధరలు వెళ్తున్నాయి. ఇంకా ఏమన్నా ధరలు పెరిగితే మరొక వీడియోలో అందజేస్తాము. Thank you for watching Rc media. Thank you.